ఈ రోజు ఉదయమా చిన్న తీరప్రాంత గ్రామంలోని కెరటాల మధ్య ఒక మెరిసే సీసా ఎందుకు కనిపించింది? లీల తన కుక్క చింటు మరియు మాట్లాడే మైలా మీనాతో కలిసి రోజువారీ చేపల మార్కెట్ వైపు వెళుతుండగా కెరటాలు ఒడ్డుకు కొట్టుకువచ్చిన ఆ సీసాను చూసింది. దాని లోపల ఒక పాతపడిన మ్యాప్ కనిపించింది. మ్యాప్ అడుగున దాచిన రత్నం కోసం అని రాసి ఉంది. రత్నం కోసం వెతకాలని లీల చింటుమీనా వెంటనే నిర్ణయించుకున్నారు, ఎందుకంటే అది పాత తాతయ్యకు బహుమతిగా ఇవ్వడానికి చాలా బాగుంటుంది. వారు మ్యాప్ను అనుసరిస్తూ ఒక రహస్యమైన టైడ్ పూల్స్ సమూహం దగ్గరకు చేరుకున్నారు. అక్కడ రత్నం బదులు రంగురంగుల చిన్న చిన్న పీతలు ఒక అందమైన పాట పాడుతున్నాయి. ఆ పాట విన్న లీలకు ఆనందం కలిగింది. అవి తమ ఇళ్లను దాచడానికి ఆ పాట పాడుతున్నాయని ఆమె అర్థం చేసుకుంది. పీతలు తమ పాటను ఆపివేసినప్పుడు వారి ఇళ్లు ఎక్కడున్నాయో లీలకు అర్థం కాలేదు. నీరు నెమ్మదిగా లోతుగా మారడం ప్రారంభించింది. పీతలు తమ ఇళ్లు కనిపించక ఆందోళన చెందాయి. లీల తన బ్యాగ్లో ఉన్న వెదురు పిల్లన గ్రోవిని తీసి పీతలు పాడిన పాటను పోలిన మధురమైన రాగాన్ని వాయించింది. చింటు బురదలో పడకుండా చూసుకున్నాడు. మీనా ఎత్తైన ప్రదేశం నుండి జాగ్రత్తగా చూసింది. ఆశ్చర్యకరంగా లీల పిల్లనగ్రోవి వాయించగానే నీరు మళ్లీ నెమ్మదిగా తగ్గింది. అప్పుడు పీతల ఇళ్లు ఒక వలయంలా కాకుండా అందమైన పువ్వు ఆకారంలో అమర్చబడి ఉన్నాయి. రత్నమనేది ఒక మెరిసే వస్తువు కాదని, అది ప్రకృతిలో దాగియున్న అందమైన భాగమని లీల అర్థం చేసుకుంది. అది స్నేహానికి, సహాయానికి గుర్తు. లీల చింటుమీనా ఆ రోజు సాయంత్రం తాతయ్యకు రంగురంగుల షెల్స్ను బహుమతిగా ఇచ్చారు. వారు పీతలకు సహాయం చేసిన కథను చెప్పినప్పుడు ఆయన గర్వపడ్డారు. పీతలు ఇప్పుడు లీల స్నేహితులు. లీల ఒక వెదురు పిల్లన గ్రోవిని పట్టుకుని సూర్యాస్తమయం వైపు నడుస్తున్నప్పుడు తనలో ఏదో పెద్దగా పెరిగిందని ఆమెకు అనిపించింది. ఇప్పుడు మీకు తెలుసు, నిజమైన నిధి అనేది మనం ఇతరులకు చేసే చిన్న సహాయంలో ఉంటుందని.